Welcome to Nannaya news T V. నేను ఆనంద్. తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో బ్రెయిన్ స్టార్మింగ్ సెషన్ను నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ కీర్తి చేకూరి, ఆదికవి నన్నయ విశ్వవిద్యాలయం వీసీ ఆచార్య ఎస్ ప్రసన్నశ్రీ, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం వీసీ డి మునిరత్నం నాయుడు, కళాశాలల ప్రిన్సిపాల్స్, విద్యాశాఖ అధికారులు, వికాస నైపుణ్య సంస్థ ప్రతినిధులు హాజరయ్యారు. దీనికి సంబంధించిన వివరాలను ఇప్పుడు చూద్దాం.
మాకు టూరిజం అండ్ ఎంబీఏ ఉంది, మేనేజ్మెంట్ అండ్ టూరిజం ఉంది మాకు. తర్వాత ఈ ఆర్నమెంటల్ పిసికల్చర్, పిసికల్చర్ అంటే చేపలు ఉంటాయి కదా, బుజ్జి చేపలు, ఆ దాని మీద. అలాగే మేము ఆ, ఈ ఏరియా అంతా కడియపులంక ఇలాంటి ఫ్లోరల్ ఇష్యూస్ ఎక్కువ ఉన్నప్పుడు చాలా సార్లు రోడ్లో వెళ్తున్నప్పుడు నేను చూసేదాన్ని, ఎంత పూలు కింద పడేసింది వాళ్ళు, బాధేసేది అనమాట. ఇంట్లో అయితే చిన్న చెట్టు ఉంటే ఎంత బాగా పెంచుకుంటాం కదా. సో అందుకని నేనేమనుకున్నా అంటే ఫ్లోరల్ బై ప్రోడక్ట్స్ పెడదాము. దానికి ఇంకొక వింగ్ కూడా మేమేమనుకుంటున్నామంటే, చూడండి ఇప్పుడు ఈ గోడ ఉందనుకోండి, ఈ గోడ కనుక సిమెంట్ బ్రిక్ ఇలాంటి వాటితో చేస్తే మనకి కొంచెం సఫికేటింగ్ అనేది ఉంటుంది. ఆ న్యాచురల్ అరోమాటిక్ గా రావాలంటే ఈ ఫ్లోరల్ తో చేసినటువంటి ఒక స్క్రీన్స్ అన్నమాట. అంటే చూడటానికి కూడా అందంగా ఉంటుంది, అది కూడా బాగుంటుంది.
Alternative building materials in our subject is there.
yeah, అదే అదే దానికి తోడు ఇంకోటి మనకి ఇక్కడ కాయర్ ఇండస్ట్రీ ఉంది. What is place coir industry ఉంది అంబాజీపేట,
A P Coir.
Ambajipeta అదే కదా. కాయర్ ఇండస్ట్రీలో మనం ఆల్టర్నేటివ్ గా కొంచెం ఆలోచిస్తే రానున్న రోజుల్లో ఎవ్రీథింగ్ మస్ట్ బి లైట్ అనేది నా కాన్సెప్ట్. అందుకని ఈ కాయర్ తోటి కాయర్ బ్రిక్స్ తయారు చేద్దామని ఒక ఆలోచన వాళ్ళతోటి నేను మాట్లాడటం కూడా జరిగింది.
Okay yeah Lacharao గారు ఫీల్డ్ వికాస్ యా ఒకసారి మీరు కూడా ఇంట్రడ్యూస్ చేసుకోండి అందరు బ్రీఫ్గా.
This is Professor Jagan. Myself Lacharao K and project director Vikas work చేస్తున్నాను for East Godavari.
ఒక
Good afternoon, everyone. This is Doctor Ramchandra, Principal, Government College, Rajahmundry.
Nannaya University, Telugu University Vice Chancellor. So ఉన్నాయి మన పిల్లలు కూడా చాలా మంది బ్రైట్ స్టూడెంట్స్ ఉన్నారు, చాలా టాలెంట్ ఉంది. If we can skill them properly and we can give them right opportunities, మనము we can tap into the talent and they can stand on their own అనే కాన్సెప్ట్ తో ఇక్కడ industry and academy and link ఒకటి అది ఎలా ఉంది, అసలు ఎలా ఫోకస్ చేస్తున్నాము. అండ్ గవర్నమెంట్ నుంచి ఏమో one family one entrepreneurship scheme గురించి మాట్లాడుతున్నారు, సిమిలర్లీ స్కిల్లింగ్ గురించి చాలా ఫోకస్ చేస్తున్నారు. సో అది కాలేజెస్ లో ఎలా ఉంది, విడిగా స్కిల్లింగ్ మీద చాలా మంది నా దగ్గరకు వస్తున్నారు, లింకింగ్ ఉందా లేదా, అండ్ ఇండస్ట్రీ నీడ్ కి మన పిల్లలు ఉన్నారా లేదా, And not just that, any other issues that that should be brought to the notice of me and in which I can help, and are there any other potential opportunities where we can give better atmosphere to our students అనే ఉద్దేశంతో for primary understanding and discussion గురించి పిలవడం జరిగింది. So if one by one can tell you present on you or your institution, then we'll go ahead.
Yes.
Yeah.
Good afternoon, ma'am. Good afternoon, sir, and other dignitaries on the dais. My name is Doctor A. Murali, presently working as a principal in the V R A G M R Polytechnic, uh, Bommuru, Rajahmundry. So our polytechnic is started in the year nineteen eighty-seven uh, for the upliftment of uh, rural background students, S C community students only, and other S T polytechnics are also in Srisailam and other uh, Paderu constituencies. So in our region, ma'am, uh, my polytechnic, our polytechnic is uh, um, thirty-three acres campus in Bommuru, Rajahmundry. So mainly for uh, ten, ten plus students, ten, tenth class pass out students to uh, give the technical uh, education for skills uh, in the field of mechanical engineering, electronics engineering, and uh, and next one is uh, computers engineering.